ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా డ్రెస్ తీసుకునేటప్పుడు లోపల లైనింగ్ మూడు విధాలుగా ఎలా తీసుకోవాలో చూడండి. మనం మెయిన్ పీస్ అనేది ఫుల్ తీసుకున్నాం కదా, లైనింగ్ కూడా ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టుకుని ఫోల్డింగ్ ఇటు సైడ్ పెట్టుకుని మెయిన్ పీస్ కట్ చేసిన నడుం పార్ట్ ఇలా పెట్టుకుని నడుం మార్క్ చేసుకోండి. బాటమ్ కంటే కూడా టూ ఇంచెస్ తగ్గించుకుని కిందన మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే ఫుల్ సర్కిల్ వస్తుంది. అలానే రెండో పద్ధతి, ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు టూ మీటర్స్ క్లాత్ అనేది ఇలా డ్రెస్ ఫోల్డింగ్ చేసుకుని నాలుగు లేయర్స్ పైన ఇక్కడ నడుము మార్కింగ్ చేసుకుని బాటమ్ అనేది టూ ఇంచెస్ తగ్గించుకుని ఇలా మార్క్ చేసుకుంటే మనకి స్కర్ట్ మోడల్ వస్తుంది. ఇది సన్నగా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇక హాఫ్ సర్కిల్ ఎలా మార్క్ చేసుకోవాలి అంటే మనం ఓపెన్స్ అనేది మన వైపు ఉంటాయి కదా, దాన్ని ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకోండి. ఇలా రావాలి ఓపెన్స్. ఇప్పుడు పైన మనం నడుము అనేది ఇలా పెట్టుకుని కరెక్ట్గా చెక్ చేసుకోండి. నడుము లూజ్ అనేది ఎక్కడ సరిపోతుందో అక్కడ మార్కింగ్ చేసుకుని నడుము మార్కింగ్ చెక్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి బాటమ్ అనేది టూ ఇంచెస్ తగ్గించుకుని మార్క్ చేసుకుంటే మనకి హాఫ్ సర్కిల్ అనేది వస్తుంది. ఇది మూడో పద్ధతి. ఇలా మనం మూడు విధాలుగా ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో పెట్టానండి. కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.